హాయ్ అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. నేనైతే పీతలైతే కర్రీ అయితే ఫస్ట్ టైం అండి నేర్చుకున్నాను, అలానే ట్రై చేశానండి తినడం. నేను ఇప్పుడు వచ్చి అసలు పీతల కర్రీయే తినలేదు. ఒకసారి ఎప్పుడో మా పిన్నితో అన్నానండి, నేను ఎప్పుడు పీతలు తినలేదు అనేసి అంటే, అయితే మా పిన్ని అయితే వచ్చినప్పుడైతే నా కోసం అయితే పీతలు అయితే తెచ్చిందండి. ఈ పీతలు అయితే ఎలా చేయాలి, అలానే ఎలా వంట చేయాలని నేర్పించిందండి. ఇదైతే సీ ఫుడ్ అండి, మన హెల్త్కి చాలా మంచిదండి. అలానే చిన్నపిల్లలకు కూడా ఈ ఫుడ్ అయితే పెట్టండి, మంచిది. అయితే వీటిని అయితే బాగా అయితే కడుక్కోవాలండి. బాగా కడుక్కున్న తర్వాత ముందైతే స్టవ్ వెలిగించి కళాయి అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని కొంతసేపు ఫ్రై చేయాలండి. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఈ టమాటా పేస్ట్ అనేది, ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితేనే మనకి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఆ తర్వాత అందులో సాల్టు అలానే పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకున్నానండి. వేయించుకున్నాక ఈ పీతలు అయితే ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చండి. మా పిన్ని అయితే నార్మల్గా వేస్తుందండి, బాగుంటుంది ఇలా కూడా అని. ఇలా వేసుకొని వాటిని అయితే కొంతసేపు వేగనివ్వాలండి బాగా. వాటి కలర్ అయితే మొత్తం చేంజ్ అయిపోయిందండి బాగా వేగాక. ఈ కలర్ అంతా చేంజ్ అయిపోయాక అందులో కారం, మీకు ఎంత కారం కావాల్సి అంత కారం వేసుకొని, ఏదైనా మీకు మసాలా కావాలంటే మసాలా ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే మసాలా అయితే ఎక్కువ తినమండి, అందుకే మసాలా ఫుడ్ అయితే వేసుకోలేదు. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా మరిగిపోయిన తర్వాత దీన్ని అయితే ఒక పక్కనైతే పెట్టేసామండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తిన్నానండి, బాగుంది. ఈసారి మా హస్బెండ్ కూడా చేతి కూడా తెప్పించి ట్రై చేస్తానండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మరి ఇంకో కొంచెం మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. బాయ్ బాయ్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Bye bye.